Namo tassa bhagavato arahato sammāsambuddhassa. విశుద్ధి మార్గంలో మనము కుశల సంస్కారాల గురించి చెప్పుకుంటూ అందులో నియత స్వరూపం నుంచి వచ్చిన 27ంటిలో స్మృతి వరకు చెప్పుకున్నాం. స్మృతి అదే సతి అని కూడా అంటాం దాన్ని, అదే ఎరుక అని కూడా అంటున్నాం తెలుగులో. అంతవరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. శరీరంతో హ్రీ భయము, హ్రీ అంటే సిగ్గు, భయము. శరీరంతో చెడు నడవడిక మొదలైన వానిలో సిగ్గుపడుతుంది. ఇది సిగ్గుకు పర్యాయపదమే. శరీరంతో చెడు నడవడిక మొదలైన వానిలో భయపడుతుంది కనుక అవత్రప అనబడుతుంది. పాపం వలన ఉద్వేగాన్ని పొందటం అని దీనికి అర్థము. ఇక్కడ హ్రీ అనగా పాపాన్ని అసహ్యించుకోవటం సిగ్గు యొక్క లక్షణం. భయం అంటే పాపానికి భయపడటం దీని లక్షణం. అపత్రప అంటే హిరి ఓత్తప్ప అని అంటారు పాలీలో దీన్ని. హిరి అంటే సిగ్గు, ఓత్తప్ప అంటే భయము అని. అంటే చెడ్డ పనులు చేయడానికి, చెడు నడవడిక నడవడానికి సిగ్గుపడటము, భయపడటము దీని లక్షణాలు. సిగ్గు రూపంతో పాపాలను చేయకుండటం హిరి యొక్క పని. అలాగే భయరూపంతో పాపాలను చేయకుండటం ఓత్తప్ప యొక్క పని. ఈ విధంగా పాపం నుండి భయపడటం వలన ఈ రెండు తెలియబడతాయి. తన యొక్క, ఇతరుల యొక్క గౌరవాన్ని కాపాడటము ఈ రెంటికి దగ్గరి కారణము. అంటే తన గౌరవము, ఇతరుల గౌరవాన్ని దృష్టిలో ఉంచుకొని చెడు పనులు చేయకుండా ఉండటం, అది దీనికి దగ్గరి కారణం. అంటే దాని తర్వాత ఇది కలుగుతుంది అని. అంటే ఇతరుల గౌరవానికి, తన గౌరవానికి భంగం కలుగుతుంది అని అనిపించినప్పుడు ఈ సిగ్గు భయము కలిగి చెడ్డ పనులు చేయకుండా ఉంటారు. అది సభ్య నాగరికుడు తన మర్యాదను దృష్టిలో ఉంచుకొని ఇంటి కోడలులా సిగ్గుతో పాపకర్మను వదిలిపెడతాడు. సభ్య నాగరికుడు తన మర్యాదను దృష్టిలో ఉంచుకొని ఇంటి కోడలులా సిగ్గుతో పాపకర్మను వదిలిపెడతాడు. అంటే ఇంటి కోడలు తప్పు చేస్తే తన విలువ పోతుంది అనేటువంటి భయంతో తప్పుకు దూరంగా ఉన్నట్టుగా సభ్యనాగరికుడు పాపకర్మలను వదిలిపెడతాడు. ఇతరుల మర్యాదను దృష్టిలో ఉంచుకొని వేశ్యల భయంతో పాపకర్మను వదిలిపెడతాడు. ఇతరుల మర్యాదను దృష్టిలో ఉంచుకొని వేశ్య భయంతో పాపకర్మను వదిలిపెడుతుందట. ఆ విధంగా పాపకర్మను వదిలిపెడతాడు. ఈ రెండు ధర్మాలను లోకపాలకుల వంటివిగా తెలుసుకోవాలి. సాధారణంగా లోకం దృష్టిలో తాను పలచనైపోతా, తన విలువ పోతుంది, తాను చిన్నబుచ్చబడతాడు అనే భయం వల్ల లేదా సిగ్గు వల్ల పాపకర్మలు చేయడానికి దూరంగా ఉంటాడు, పాపకర్మలకు దూరంగా ఉంటాడు. అదే దీని సారాంశం. ఇక అలోభం, దీని వలన లోభాన్ని పొందడు, లేదా అది స్వయంగా లోభాన్ని పొందదు, లేదా అది లోభం లేకుండటం మాత్రమే. అందువలన అలోభము అనబడుతుంది. అద్వేషము, అమోహము గురించి కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. వానిలో ఆలంబనంలో లోభాన్ని పొందకుండటం అలోభం యొక్క లక్షణము. ఆలంబనంలో లోభాన్ని పొందకుండటం అలోభం యొక్క లక్షణము. ఇక్కడ ఆలంబనం అంటే రూపాది ఆలంబనాలు, ఇది శబ్ద స్పర్శ రూప రసగంధాదులు. వాటిలో లోభాన్ని పొందకుండా ఉండటం, ఇది కావాలి అని ఆసక్తిని పొందకుండా ఉండటం అలోభం యొక్క లక్షణము. తామరాకు నీటి పట్ల ఆసక్తి లేకుండా ఉండటంలాగా, లేదా విముక్త భిక్షువు అపరిగ్రహంతో ఉండటంలా ఉంటుంది దీని పని. తామరాకు మీద నీటి బొట్టు అంటదు. తర్వాత విముక్తుడైనటువంటి భిక్షువు ఏదైనా వస్తువు, తాను నిత్యం వాడుకునే వస్తువుల్లో ఏ వస్తువును కూడా, అన్ని వస్తువులను మమకారం లేకుండా వాడుకుంటూ ఉంటాడు, స్వీకరిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఉంటుంది ఈ అలోభం యొక్క పని. అంటే దేనికి అంటుకోకుండా పట్టుకోకుండా ఉండటం. అశుచి స్థానంలో పడిన వానిలా దానిని అంటిపెట్టుకోకపోవటం వలన ఇది తెలియబడుతుంది. అశుచి స్థానంలో పడినవానిలా అంటే మలిన స్థానంలో పడ్డవాడు దాన్ని అంటుకొని ఉండాలని అనుకోడు కదా మలినాన్ని. ఆ విధంగా ఇది దాన్ని, అంటే ఈ లోభము రూపాది ఆలంబనాల్ని అంటిపెట్టుకోకపోవటం వలన తెలియబడుతుంది. ఇక అద్వేషము, దీని నిర్వచనం కూడా అలోభం వలనే ఉంటుంది. క్రూరుడు కాకుండటము దీని లక్షణము. ద్వేషం లేనివాడు క్రూరుడు కాలేడు, ద్వేషం ఉన్నవాడే క్రూరత్వాన్ని పొందుతాడు. అందువల్ల అద్వేషి క్రూరుడుగా ఉండడు. లేదా అనుకూల మిత్రునిలా విరోధించకపోవటం దీని లక్షణము. నీకు అనుకూలుడైన మిత్రుడు నువ్వు చెప్పిన దాన్ని విరోధించడు, ఆ విధంగా ఉండటం దీని లక్షణము. గొడవను దూరం చేయటము దీని పని. ద్వేషం లేనప్పుడు గొడవలు ఉండవు. లేదా చందనంలా మంటను దూరం చేయటం దీని పని. ఆ ఒళ్ళు జ్వరంతో మండినప్పుడు చందనం పూత పూసేవారట ముందు. ఆ విధంగా ఆ మంటను దూరం చేసేటువంటి చందనంలా మేలు చేస్తుంది అద్వేషం. నిండు చంద్రునిలా సౌమ్య భావం వలన ఇది తెలియబడుతుంది. నిండు చంద్రుడు చల్లగా ఉన్నట్టుగా సౌమ్య భావం వలన ఇది తెలియబడుతుంది. అంటే ద్వేషంతో అద్వేషంతో ఉన్నవానిలో, అంటే ద్వేషం లేనివాడు చల్లగా ఉంటాడు అని. అమోహము, దీని నిర్వచనం కూడా అలోభం వలనే ఉంటుంది. స్వభావాన్ని బట్టి లోతైన జ్ఞానము దీని లక్షణము. మోహం లేని వానిలో లోతైన జ్ఞానం ఉంటుంది అని. లేదా సమర్థుడైన ధనుర్ధారిచే వదలబడిన బాణము లక్ష్యాన్ని తాకున్నట్లుగా తప్పిపోని లక్ష్యఛేదనము దీని లక్షణము. మంచి విలుకాడు, సమర్థుడైన విలుకాడు వేసిన బాణము లక్ష్యాన్ని దాకున్నట్లుగా ఈ అమోహము లక్ష్యాన్ని ఛేదిస్తుంది. అది దీని లక్షణం. దీపంలాగా విషయాన్ని వెలిగింపజేయటం దీని పని. మోహం లేనివాడికి తికమక ఉండదు, అయోమయము ఉండదు. దీపము వెలుతురులో మనము స్పష్టంగా చూడగలిగినట్టుగా తన ఎదుట పడిన విషయాన్ని ఈ అమోహము స్పష్టంగా తెలియజేస్తుంది. అడవిలో త్రోవల్ని చక్కగా గుర్తెరిగిన వారిలా మోహం లేకుండా ఉండటం వలన ఇది తెలియబడుతుంది. అడవిలో అనేక త్రోవలు ఉంటాయి, పశువులు నడిచినవి, మనుషులు నడిచినవి, అన్నీ ఒకదాంట్లో ఒకటి కలిసిపోయి అనేక త్రోవలు ఉంటాయి. అయితే ఏ త్రోవ ఎక్కడికి తీసుకెళ్తుంది అనేది ఆ అడవితో చక్కగా పరిచయం ఉన్న వారికే తెలుసు. వారు ఎటువంటి అయోమయం లేకుండా చక్కగా త్రోవ వెంట నడుస్తూ తమ వెంట వచ్చిన వారిని గమ్యానికి చేరుస్తారు. ఆ విధంగా అంటే ఈ త్రోవ సరి అయిందేనా కాదా, మన గమ్యాన్ని చేరుస్తుందా లేదా అనేటువంటి మోహము వారిలో ఉండదు, అయోమయము వారిలో ఉండదు. అందువల్ల మోహం లేని వారు కూడా అటువంటి అయోమయము తికమక లేకుండా విషయాన్ని స్పష్టంగా తెలుసుకుంటారు. ఈ మూడు అంటే ఏ మూడు? లోభం లేకపోవటము, ద్వేషం లేకపోవటము, మోహం లేకపోవటము. అలోభము, అద్వేషము, అమోహము అన్ని కుశలాలకు మూలాలు అని తెలుసుకోవాలి. అన్ని అంటే కుశలము ఎక్కడ ఉన్నా దానికి మూలము ఈ మూడింటిలో ఉంటుంది. ఏదైనా ఒకదానిలో కానీ లేదా రెండింటిలో కానీ మూడింటిలో కానీ ఉంటుంది. ఆ తర్వాత కాయశాంతి, చిత్తశాంతి, కాయ ప్రస్రబ్ధి, చిత్త ప్రస్రబ్ధి. కాయము యొక్క అంటే శరీరం యొక్క శాంతియే కాయశాంతి అని, శరీర శాంతి అని, చిత్తం యొక్క శాంతియే చిత్తశాంతి అని పిలువబడుతుంది, చిత్త ప్రస్రబ్ధి అని పిలువబడుతుంది. ఇక్కడ వేదన, సంజ్ఞ, సంస్కారము ఈ మూడు స్కందాలను కాయం అంటారు. ఇక్కడ వేదన, సంజ్ఞ, సంస్కారం వీటినే చేతసికము అంటారు అని కూడా ఇంతకుముందు ఇంకొక సందర్భంలో మనము చెప్పుకున్నాం. ఈ సందర్భంలో ఈ మూడింటిని, ఈ మూడు స్కందాలనే కాయం అని అంటారు. ఈ వీటిని ఒకచోట చేర్చి శరీర లేదా చిత్తం యొక్క బాధను తొలగించటము వీని లక్షణము. ఈ రెండింటిని ఒకచోట చేర్చి అంటే ఈ కాయ చిత్తాలను ఒకచోట చేర్చి చిత్తం యొక్క శరీరము లేదా చిత్తం యొక్క బాధను తొలగించటము ఈ శాంతి యొక్క లక్షణం. కాయ చిత్త బాధను అణిచివేయటం వీటి పని. కాయ బాధను చిత్త బాధను అణిచివేయటం వీటి పని. శరీరము ఇంకా చిత్తము అచంచలంగా అంటే స్థిరంగా ఉండటం వలన ఇవి తెలియబడతాయి. శరీరము చిత్తము స్థిరంగా ఉండటం వలన కాయం శాంతిగా ఉన్నది, చిత్తము శాంతిగా ఉన్నది అని తెలుస్తుంది. శరీరము చిత్తము ఇవియే వీటికి దగ్గరి కారణము. ఈ శరీర చిత్తాలను అశాంతికి గురి చేసే చంచలత్వము మొదలైన మలినాలకు లేదా క్లేశాలకు వ్యతిరేకంగా ఈ రెండూ ఉంటాయి అని గ్రహించాలి. శరీరాన్ని చిత్తాన్ని అశాంతికి గురి చేసే చంచలత్వము మొదలైనటువంటి మలినాలకు ఈ కాయశాంతి చిత్తశాంతి వ్యతిరేకము అని తెలుసుకోవాలి. ఇక శరీరం యొక్క తేలికతనము, చిత్తం యొక్క తేలికతనము. శరీరం తేలికగా ఉండటము శరీరం యొక్క తేలికతనము లేదా కాయ లఘుత్వము. చిత్తం తేలికగా ఉండటము చిత్త లఘుత్వం అనబడుతుంది. ఇవి రెండు శరీర చిత్తాల యొక్క ఘనత్వాన్ని, అంటే ఈ బరువుగా అనిపించటాన్ని శాంతింపజేయటమే లక్షణంగా కలిగినవి. శరీరము మరియు చిత్తము యొక్క భారాన్ని తొలగించటము వీటి పని. శరీరము చిత్తము తేలిక కావటం వలన ఇవి తెలియబడతాయి. శరీరము చిత్తము వీటికి దగ్గరి కారణాలు. ఈ రెండు లఘుత్వాలు కాయచిత్తాలను కఠినంగా మార్చే థీనమిద్ద అంటే శారీరక మానసికమైన ముద్దుతనము, సోమరితనము, ఇటువంటి క్లేశాలకు విరోధులు అని తెలుసుకోవాలి. ఆ తర్వాత కాయ మృదుత్వము, చిత్త మృదుత్వము, అంటే శరీరము మెత్తగా ఉండటము, చిత్తం యొక్క మెత్తదనము అని. ఇక్కడ శరీరము మృదువు కావటము కాయ మృదుత్వము, చిత్తం మృదువుగా కావటము చిత్త మృదుత్వం. ఈ రెండు క్రమంగా శరీర చిత్తాల కఠోరత్వాన్ని శాంతింపజేయటమే లక్షణంగా కలిగినటువంటివి. శరీర చిత్తాల యొక్క కఠోరత్వాన్ని తగ్గించే లక్షణము, శాంతించే లక్షణము కలిగినటువంటివి ఈ కాయమృదుత్వము, చిత్తమృదుత్వము. శరీర చిత్తాల కఠోరత్వాన్ని శాంతింపజేయటం వీని పని. అప్రతిఘాతము అంటే ఏ ఆలంబనంలోనూ సంఘర్షణము చేయకుండటం వలన ఇవి తెలియబడతాయి. ఏ ఆలంబనంతోనూ ఘర్షణ చేయకుండా ఉండటం వలన ఇవి తెలియబడతాయి. ఘర్షణ చేయకుండా ఉండటం వలన తెలియబడతాయి. శరీర చిత్తాలు వీటికి దగ్గరి కారణము. శరీర చిత్తాలను కఠోరంగా మార్చే మిథ్యాదృష్టి, అభిమానం మొదలైన క్లేశాలకు ఈ రెండింటిని విరోధులుగా తెలుసుకోవాలి. ఈ శరీర చిత్తాలను కఠోరంగా మార్చేటువంటివి ఏవి అంటే ఈ మిథ్యాదృష్టి, ఆ తర్వాత అభిమానము.
ఈ క్లేశాలకు ఈ రెండింటిని విరోధులుగా తెలుసుకోవాలి. ఆ క్లేశాలకు ఇవి రెండు విరోధులు, వ్యతిరేకంగా ఉండేటువంటివి. ఆ తర్వాత కాయకర్మణ్యత, చిత్త కర్మణ్యత. శరీర చిత్తాలు దానము, శీలము మొదలైన పుణ్యకర్మలలో నిమగ్నం కావటానికి తగినవి కావటమే క్రమంగా కాయకర్మణ్యత, చిత్తకర్మణ్యత అనబడతాయి. ఈ శరీరము, చిత్తము, దానము, శీలము మొదలైనటువంటి పుణ్యకర్మలను, మంచి కర్మలను చేయడానికి తగినవి కావటమే క్రమంగా కాయకర్మణ్యత, చిత్తకర్మణ్యత అనబడతాయి. అయోగ్యతను శాంతింపజేయటము అకర్మణ్య భావాన్ని, అంటే కర్మ చేయడానికి తగినట్టుగా ఉండకపోవటమే అకర్మణ్యత అంటే అయోగ్యత. దాన్ని శాంతింపజేయటము ఈ రెండింటి లక్షణం. ఆ పుణ్యకర్మలను చేయటంలో ఉండే అయోగ్యతను తొలగించటము ఈ రెండింటి యొక్క లక్షణం. శరీర చిత్తాల అకర్మణ్య భావాన్ని తొలగించటము వీటి పని. శరీర చిత్తాలు ఆలంబనాన్ని గ్రహించడానికి సమర్థం కావటం వలన ఇవి తెలియబడతాయి. శరీరము, చిత్తము ఈ రెండింటికి దగ్గరి కారణము. ఈ రెండు కర్మణ్యతలను, శరీరాన్ని చిత్తాన్ని తగనివిగా మార్చే మిగిలిన నీవరణాలు మొదలైన వానికి విరోధులుగా శ్రద్ధ చూపదగిన వస్తువులలో ఆ వస్తువులేవి అంటే బుద్ధ, ధమ్మ, సంఘ. శ్రద్ధను కలిగించేవిగా, మేలును కలిగించే పనులలో ప్రవేశపెట్టే సామర్థ్యాన్ని కలుగజేసేవిగా, అలాగే బంగారం లాంటి విశుద్ధితో సమానమైనవిగా తెలుసుకోవాలి. వీటికి విరోధులు ఏవి అని అంటే నీవరణాలు. ఈ మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం నీవరణాల గురించి. ఛందము అంటే కోరిక, తర్వాత ద్రోహ చింతన, శారీరక మానసికమైన సోమరితనము, చంచలత్వము, పశ్చాత్తాపము, చివరిది విచికిత్స అంటే సంశయం. వాటికి ఇది వ్యతిరేకి అని. ఇక బుద్ధ ధర్మ సంఘాల పట్ల శ్రద్ధను కలిగించేవి ఇవి. ఏవి? కాయకర్మణ్యత, చిత్తకర్మణ్యత. తర్వాత మేలును కలిగించే అన్ని పనులలో ప్రవేశపెట్టే సామర్థ్యాన్ని కలుగజేసేవి కాబట్టి ఇవి బంగారం లాంటి విశుద్ధితో సమానమైనవిగా తెలుసుకోవాలి. తర్వాత కాయ ప్రాగుణ్యము, చిత్త ప్రాగుణ్యము. శరీరం యొక్క గుణత్వము కాయ ప్రాగుణ్యము అని, చిత్తము యొక్క గుణత్వము చిత్త ప్రాగుణ్యము అని అనబడతాయి. చిత్తము శరీరము రోగం లేకుండా ఉండటము వీటి లక్షణము. ఈ శరీరము చిత్తము ఆరోగ్యంగా ఉండటము వీటి లక్షణము. శరీర చిత్తాల రోగాలను తొలగించటము వీటి యొక్క పని. దోషం లేకుండా ఉండటం వలన ఇవి తెలియబడతాయి. శరీరము చిత్తము ఈ రెండింటికి దగ్గరి కారణాలు. శరీర చిత్తాలను రోగగ్రస్తం చేసే అశ్రద్ధ మొదలైన ధర్మాలకు విరోధులుగా వీటిని తెలుసుకోవాలి. ఇక మిగిలింది కాయ రుజుత్వము, చిత్త రుజుత్వము. శరీరం రుజువుగా ఉండటము కాయ రుజుత్వం అని, చిత్తం రుజువుగా ఉండటము చిత్త రుజుత్వం అని అనబడతాయి. శరీర చిత్తాలు రుజువుగా ఉండటము క్రమంగా ఈ రెండింటి లక్షణము. వీటి కుటిలత్వాన్ని తొలగించటము అంటే శరీర చిత్తాల కుటిలత్వాన్ని తొలగించటం వీటి పని. వక్రత లేకపోవటము, సూటిగా ఉండటం వలన ఇవి తెలియబడతాయి. శరీరము చిత్తము ఈ రెండింటికి దగ్గరి కారణం. శరీర చిత్తము ఈ రెండింటికి దగ్గరి కారణం అంటే శరీరము చిత్తము. కుటిలత్వాన్ని పుట్టించే మాయ అంటే అజ్ఞానం, షటత్వం, మొండితనం మొదలైన ధర్మాలకు ఈ రెండు విరోధులు. ఈ విధంగా మనము ఈ 27 లక్షణాల గురించి చెప్పుకోవటం పూర్తి చేసుకున్నాం. తక్కిన వాటి గురించి అంటే ఇతర ఏవాపానానికి సంబంధించిన లక్షణాల గురించి రేపు చెప్పుకుందాం.